హౌసింగ్ కార్యక్రమంపై నిన్న సమీక్షించారని, గత ప్రభుత్వం గృహ నిర్మాణంలో పేదవారికి అన్యాయం చేసిందని మంత్రి కొలుసు పార్థసారథి విమర్శించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు లక్షల నుంచి రెండు పాయింట్ యాభై వేలు ఉంటే వాటిని వైసీపీ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా వేలకు తగ్గించారని ఆరోపించారు. ఈ సందర్భంగా బుధవారం మంత్రి అమరావతిలో మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్లను పూర్తి చేయకుండా ఉంచేశారని, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఒక్క ఇల్లు కూడా కట్టలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వం పూర్తి చేయాల్సిన పెండింగ్ ఇళ్లను తాము పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. లేఅవుట్లు గత ప్రభుత్వంలో నిర్మాణానికి అనుగుణంగా లేని ప్లేస్లో ఇచ్చారని తెలిపారు. అలాగే దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మేము చేశామని చెప్పుకునే సీఎం జగన్ నిర్మించింది కేవలం ఆరు లక్షల ఇండ్లు మాత్రమేనని అన్నారు. అదే వెస్ట్ బెంగాల్లో నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఇల్లు, మధ్యప్రదేశ్లో ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ఇల్లు, బీహార్లో ముప్పై ఏడు పాయింట్ సున్నా ఒకటి లక్షల ఇల్లు, ఉత్తరప్రదేశ్లో ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఆరు లక్షల ఇళ్లను కట్టారని వివరించారు. గత ప్రభుత్వం నిధులు నిర్దేశించిన పనికి కాకుండా వేరే పనులకు వాడారని మంత్రి కొలుసు పార్థసారథి ఆరోపించారు. ఇక్కడ కేంద్ర నిధులు దుర్వినియోగం అయినట్లు తెలిసిందన్నారు. ల్యాండ్ తీసుకున్నప్పటికీ నిర్మాణాలకు అనువుగా ఉందా లేదా అన్నది చూడలేదని, డిపార్ట్మెంట్లలో ఏ అవకతవకలు జరిగినా విచారణ చేయిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను. మరి అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పూర్తిగా స్టేట్ ఫండ్స్తోనే, రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్ళని నిర్మించి పేద ప్రజలకు అందించిందని చెప్పేసి కూడా మనం చేస్తాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం యూనిట్ కాస్ట్ తగ్గించడమే కాకుండా స్టేట్ కంట్రిబ్యూషన్ని లక్ష రూపాయల నుంచి ముప్పై వేలకి తగ్గించింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇల్లుని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్వహించిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి పేదల ప్రభుత్వాన్ని చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్లలో దాదాపు సగం ఇళ్లకి తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్ల వరకు బిల్లులు చెల్లించుకోకుండా.